చెప్పినా కదా తుమ్మి కూర కూడా వండుకుంటామని. ఇగో ఇదే తుమ్మి కూర. ఆకులు ఆకులు మాత్రమే ఏరుకోవాలి. నైట్ మనము ఇవి చేసుకున్నాం కదా ఉండ్రాళ్ళు, ఇవి మంచిగా ఉడకాలన్నమాట.
Hi friends, welcome to kruthik reddy arjun channel. తర్వాత మేము ఏం చేస్తున్నాం తెలుసా? ఉండ్రాళ్ళు. రేపే కదా గణేశుడి పండుగ, అందుకే ఇవాళ అన్ని ప్రిపరేషన్ చేసుకుంటే మంచిగా ఉంటుందని ఇలా ఒక పాతకాలం చేసుకునేదంట మా నాన్న చెప్పింది.
ఇవాళ గణేషుడికి శుభాకాంక్షలు.
ఇలా చేసుకున్నాం. అత్త ఇలా ఓకేనా?
ఓకే.
పిండి నానబెట్టి అదేంటి దీన్ని మేము ఉండ్రాలంటాం.
మైకు
మైకు కాబట్టి చూసిర్రా, మైక్ వీకింది తీసుకొచ్చిస్తుంది.
ఓ ఎవరు చేస్తున్నారు ఇంత పెద్దయి?
నేను అది అస్సలు లేదు. ఇదిగో
ఇంత పెద్ద వేస్తారు.
నేను చేస్తున్నా
అమ్మా
చూడు, ఎంత పెద్ద చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అయితే మేము ఈరోజు రేపు వినాయక చవితి కదా, అందుకనే మేము పాయసం గురించి ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకుంటున్నాము.
హాయ్ ఫ్రెండ్స్,
అయితే మా సైడ్ ఏం చేస్తామంటే వీటిని కొందరు సేమియా అంటారు, కొందరు ఉండ్రాళ్ళ అంటారు.
కొంతమంది ఉండ్రాలంటారు,
అయితే ఇవన్నీ ఇట్లా మనం సన్నగా కొంచెం గోధుమ పిండి తీసుకొని ఆ మంచిగా కలుపుకొని కొంచెం సా
మేము ఇప్పుడు ఆచర్ ఉండ్రాలు చేసుకుంటున్నాం.
సాల్ట్ కొంచెం వేసుకొని ఇవి మంచిగా పొడుగ్గా వేసుకోవాలి. మనం కొందరు ఇట్లా రౌండ్ కూడా వేసుకుంటారు, నేను కూడా వేస్తాను కొన్ని రౌండ్గా కొన్ని ఇట్లా.
బాక్స్లో కట్ చేసి ఇట్లా అంటారు.
అయితే ఇవి ఇట్లా మంచిగా పిండి చల్లుకొని ఇది ఓ ఇప్పుడు ఈ నైట్ మొత్తం ఇట్లా ఆరబెట్టాలి ఫ్యాన్కి. ఓవర్ నైట్ మొత్తం ఆ నానబెట్టిన తర్వాతకి పొద్దుగాల వరకు కొంచెం గట్టిగా అవుతుంది.
ఓవర్ నైట్ మొత్తం.
అయితే రేపు పొద్దుగాల ఇది పాయసం ఎట్లా చేయాలో మీకు చూపిస్తా. మా సైడ్ అయితే మేము ఇట్లా చేసుకుంటాం పాయసం. మళ్ళీ తుమ్మి కూర కూడా వండుకుంటాం. మా మా సైడ్ స్పెషల్ తుమ్మి కూర వండుకోవడం. కంపల్సరీగా వినాయక చవితి రోజు అది తినాలంటారు. అది తినకపోతే గజ్జి తలుగుతుంది అట్లా అని అనేటోళ్ళు పెద్దలు అప్పుడు. అయితే ఇప్పుడైతే ఇది ఇట్లా వేసుకొని అన్నీ మంచిగా ఆరబెట్టుకుంటాము.
నాకైతే
నేను రేపు చూపిస్తాను మిగతా ప్రాసెస్.
నాకైతే ఇంత అయితే తెగిపోయింది అంటే ఇంతవరకే ఇంతవరకే దానికన్నా నీకు ఎక్కువ రాదంట నాకు చెప్తుంది.
మా పిల్లలు నేను ఇప్పుడు ఇవి చేసుకుంటున్నాం. కొందరంట అప్పటిదప్పుడు కూడా చేసుకొని వేస్తారంట. కానీ అప్పటిదప్పుడు చేసుకొని వేస్తే ఏమవుతుందంటే ఊకనే మెల్ట్ అయిపోతాయి అనిపిస్తుంది నాకు, విరిగిపోతాయి, మళ్ళీ ఉండవేమో అనిపిస్తుంది. ఇట్లా అయితే ఒక నైట్ ఉండడం వల్ల పిండి అనేది గట్టి పడుతుంది అనమాట. అందుకనే ఇప్పుడు ఇట్లా వేసుకొని పెట్టుకోవాలి మనం. ఇవన్నీ అట్లనే వేసుకోవాలి.
అయితే ఇవి మనకు కావాల్సినంత క్వాంటిటీ చేసుకోవచ్చు. కొందరు ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ అయితే ఎక్కువ కూడా చేసుకోవద్దు, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే చాలా చిక్కగా అవుతుంది. మనకు కావాల్సినంత అక్కడక్కడ మనం పంటికి తగిలేటట్టుగా చేసుకోవాలి. ఇది ఎలా చేయాలనో కూడా మీకు రేపు పొద్దుగాల రెసిపీ కూడా చూపిస్తా. ఇప్పుడైతే ఇవి చేస్తున్నాం. రేపు మా వినాయకుడి పూజ మేము ఎట్లా డెకరేషన్ చేస్తామో అవన్నీ మీ అందరికీ చూపిస్తాము. అవి ముందు ముందు వ్లాగ్స్లలో వస్తాయి.
మేము ఆల్రెడీ మా మీ గాయస్ మేము ఆల్రెడీ వినాయకుడు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాం, అందుకే మేము కౌసు తింటలేము. రేపు ఆ వీడియో ఖచ్చితంగా వస్తుంది. అది గణేశుడి వీడియో చూసిరు కదా తెచ్చింది. ఎవరైనా చూడకపోతే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అది చూసేయండి. కనీసం దానికి ఒక్క ఒక్క కనీసం ఒక ఆ వీడియోకి target confirm thousand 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 K thousand K కొట్టాను గాయస్.
thousand like కొట్టండి.
మేము మౌంటైన్ చాలా దగ్గర కంటే దగ్గరకున్నాం.
మీ సపోర్ట్ వల్ల ఇంకా ముందుకు వెళ్తాము.
మీ సపోర్ట్ వల్ల ఇంకా ముందుకు వెళ్ళి మంచిగా విజయం సాధి సాధిస్తాం.
మంచి కంటెంట్ ఇస్తాం.
కంటెంట్ మంచిగా ఇస్తాము.
మీరు ఇలా కొంచెం సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చాం.
మేము ఎంతో కష్టపడి చేస్తున్నాం వీడియోస్.
హండ్రెడ్ కే వస్తే మీకు ఒక గిఫ్ట్ ఇస్తాం friends.
Prize money
Give away.
Give away అంటారు దాన్ని.
అగో మా పొట్టి కూడా మా వీడియోల కోసం మస్తు బాధపడుతుంది. అగో లైట్లన్నీ చెక్ చేస్తుంది.
ఓయ్
మమ్మల్ని ఏ పని చేసుకొని మా పొట్టి మధ్య మధ్యలో పోసిత్తులు వేస్తూనే ఉంటుంది.
పెట్టున్నాయా?
మా పొట్టిది ఈ వీడియోలకి డైరెక్టర్ డైరెక్టర్
అగో డైరెక్టర్ ఆమెనే, అర్థం కాకుండా నవ్వుతుంది.
అర్థం కాకుండా నవ్వుతాయి చిన్నపిల్లలు అలవాటు ఇదే, అర్థం కాకుండా నవ్వుతాయి.
అమ్మో ఈయన పెద్ద పిల్లగాడు.
అత్త గాయస్ చూడండి ఎంత పెద్ద చేసాను.
ఎంత పెద్ద పిల్లగాడు ఇంకా.
మా
మస్తు చేసినావు.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో ఇప్పుడైతే నేను నైట్ చెప్పినా కదా తుమ్మి కూర కూడా వండుకుంటామని. ఇగో ఇదే తుమ్మి కూర. అయితే దీన్ని మంచిగా మనకి ఇది చిలకలలో దొరుకుతుంది, తెచ్చుకోవాలి. ఇప్పుడైతే ఇది దొరుకుతలేదు, కొనుక్కోవాలి. ఇది మా అత్తమ్మ పంపించింది మాకు. అయితే దీన్ని మంచిగా ఆకులు ఆకులు మాత్రమే ఏరుకోవాలి, పువ్వు రానియొద్దు. అన్నీ ఏరుకొని నేను టూ టైమ్స్ నీట్గా కలుపు కడుక్కునే, ఎందుకంటే వర్షానికి ఇట్లా మట్టి పడే ఉంటుంది. అయితే ఇది మాత్రం ఈ కాలంలోనే దొరుకుతుంది, ఈ పండుగకు మాత్రమే వండుకుంటారు ఇది. అయితే ఇప్పుడు ఇది నేను కడిగిన కదా, దీన్ని మంచిగా మనము ఉడకబెట్టుకోవాలి. నేను ఒక బౌల్లో పెట్టుకొని దీన్ని ఉడకబెట్టుకుంటా. ఇది మంచిగా ఉడికినాక మిగతా ప్రాసెస్ ఎట్లా చేయాలో మీకు చూపిస్తా. మా తె తెలంగాణలో మాత్రం ఇది స్పెషల్ అనమాట. ఈరోజు పండుగ రోజు కంపల్సరీ అందరు వండుకుంటారు ఇది.
ఇది మంచిగా నేను గ్యాస్ పైన పెట్టుకుంటా. పెట్టి ఇగో ఇట్లా ఉడుకుతుంది మంచిగా వాటరు. ఇట్లా ఉడికిన తర్వాతకి దీన్ని వంపేస్తాం మొత్తం. వంపేసి మంచిగా వాటర్ లేకుండా గట్టిగా విసుక్కోవాలి కూరని. మంచి ఇట్లా ముద్దలాగా చేసి పిసుక్కోవాలి. తర్వాత ఎట్లా వండాలనో చూపిస్తా. ఇప్పుడైతే ఉడుకుతుంది ఇది. ఇప్పుడు ఇది ఉడికింది. దీన్ని నేను వంపేసుకుంటున్నా. ఇది మొత్తం ఇగో ఇట్లా వంపేసుకుంటున్నా. ఒక ఇది జాలి గిన్నె ఉంటుంది కదా స్ట్రైనరు, అలా మొత్తం వేసుకుంటా. ఎంత అయింది చూడండి, ఎంత కూర. ఇంక ఇది విసుకుతే ఇంకా కొంచెమే అవుతుంది. దీన్ని దీంట్లో వేస్తే నీళ్ళన్నీ ఇంకిపోతాయి, జర కొంచెం చల్లగా అవుతుంది. తర్వాత ఆ లోపు మనము ఉన్నాయి కదా చింతకాయ, పచ్చిమిరపకాయలు, ఈ రెండింటిని కూడా పేస్ట్ చేసుకోవాలి. అయితే ఏం చేయాలంటే ఇది ఎంత క్వాంటిటీ ఉందో ఇవి కూడా అంత క్వాంటిటీ తీసుకోవాలి. ఇప్పుడు ఇది మనం అంత పిసికి ఒక దగ్గర చేసినాక ఇంత ముద్ద అయిందనుకో, ఇది అంతే ముద్ద, ఇదే అంతే ముద్ద అనమాట. ఇప్పుడు నేను నాంజా సొప్పుని తీసుకున్నా, చే పేస్ట్ చేస్తా. దీనికి తగినంత చూసి వేసుకుంటా నేను. ఇవి మిక్సీ పడతా.
ఏమంటున్నావు వదినా?
ఇగో ఇది తుమ్మి కూర అంటారు. ఇందాక చెప్పినా కదా నెక్స్ట్ ప్రాసెస్ చూసుకుందామని. ఇదే నేను అంత తుమ్మి కూరను గట్టిగా విసుకుతే ఇంత ముద్ద అయింది. చింతకాయ, చింతకాయ అంటే వన చింతకాయ, అంటే ఇప్పుడే కాసే చింతకాయ అన్నమాట ఇది. ఇది ఫస్ట్ పంటనే, ఇది ఫస్ట్ పంట అనమాట. అంటే ఈ కాలంలో వచ్చేటివి. దీనికి తగ్గ పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కొంచెం తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ఇవి ఎక్కువ కారం ఉండే మిరపకాయలు అనమాట. మరి ఎక్కువ అయితే పిల్లలు తినరు కదా, అందుకే మోతాదుగా తీసుకున్నా.
ఎందుకు అనుకుంటారు ఇది ఈ రోజు వండుకోవాలా వినాయక చవితికి?
ఇప్పుడు మా సైడ్ మాత్రం ఈరోజు వండుకుంటారు.
ఈ
ఇది తుమ్మి కూర అడవిలో దొరుకుతుంది అనమాట, ఈ కాలంలోనే దొరుకుతుంది.
ఉహు.
ఇప్పుడు ఆకుకూరలు అన్నీ తింటాం కదా, ఇది సీజన్లో వచ్చేది ఇది.
ఈ సీజన్లో
ఇది
మా సైడ్ ఏమి ఉండరు ఇది సర్దిది. నేను ఈడకొచ్చినాక చూసిన, ఇది మూడోసారి.
అంతేనా?
ఆ, నా పెళ్ళైనప్పటి నుంచి ఇది మూడోసారి వండుతుంది మా వదిన నాకు తెలిసి.
అంటే మా సైడ్ కమ్ ఇది ఏమంటారంటే ఈరో ఈరోజు వండుకో, ఈ రోజు నుంచి ఈ మంత్ మొత్తం వండుకోవచ్చు ఇది.
వండుకోవచ్చు.
మళ్ళీ
ఏం బెనిఫిట్స్ ఉంటాయి ఇది? అంటే నార్మల్గానే ఉంటారా?
నార్మల్గానే మన ఆకుకూరలు అన్నీ ఎట్లా
అంటే ఈ రోజు వండుకుంటారు అన్నమాట దేవుడికి అని చెప్పి.
వండుకుంటారు. కాకపోతే ఇది స్పెషల్ వినాయక చవితికి, ఇది కంపల్సరిగా వండుకోవాలి.
ఉమ్.
ఇది త్రీ ఫోర్ డేస్ ఉంటుంది. ఎట్లా అంటే ఒక మనం ఆనియన్ వేసుకోవద్దు, కొందరు ఆనియన్ వేసుకుంటారు, ఎందుకంటే ఒక్కరోజు తినాలనుకున్న వాళ్ళు ఆనియన్ వేసుకుంటారు. పులుపు ఉంటుంది కదా, పులుపు వల్ల ఇంకా రేపు రేపు ఇంకా టేస్ట్ వస్తుంది. మనం కొంచెం ఉప్పు కారం అనేది సరిపడా వేసుకున్నాం అనుకో, మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా రేపు బాగా టేస్ట్ వస్తుంది ఇది.
అయితే ఇప్పుడు ఫోర్ ఫైవ్ డేస్ ఉంచుకోవచ్చు మంట.
అందుకనే నేను ఉల్లిపాయలు వేయట్లేదు. జర ఉల్లిపాయలు వేస్తే ఎండ కొట్టింది అనుకో అది కొంచెం ఖరాబ్ అయిపోతుంది, స్మెల్ వస్తుంది.
ఖరాబ్ అవుతుంది మొత్తం.
అట్లానే నేను ఉల్లిపాయలు ఏమి వేయట్లేదు.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నావు నువ్వు?
ఓ ఇది నా నేను చిన్నగా ఉన్నప్పుడు సంది మా అమ్మ చేసేది, మా అమ్మ చేసేది అందరం వాళ్ళని చూసి నేను.
అత్తమ్మ చేసేదా?
ఇప్పుడు వెల్లుల్లి ఇది లైట్గా వేసుకుంటున్నా. జర పచ్చి ఆకుకూరలలో వెల్లుల్లి వేస్తే బాగుంటుంది.
మొత్తం తెలంగాణ సైడ్ మొత్తం వండుతారా ఇది రోజు?
తెలంగాణ సైడ్ మొత్తం ఇది వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు వేసుకున్నా లైట్గా. ఇప్పుడు ఈ కూర వేసుకున్నా. ఇది మంచిగా దీంట్లో వేగనియ్యాలరా. ఎట్లా అంటే ఆకుల పసరు ఉంటుంది కదా, పచ్చితనం పసరు అవన్నీ పోయేదాకా మంచిగా ఉడకబెట్టి వాటర్ లేకుండా గట్టిగా పిండాలి.
అవును. ఆ ఆకు ఫస్ట్ పిండాలా మొత్తం ఉడకబెట్టి?
పిండిన అంటే ఉల్లిగడ్డ వేసుకోవద్దు, నేను వేసుకోవద్దు అని చెప్పట్లేదు, వేసుకోవాలి. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఎక్కువ రోజులు ఉండదని, నిల్వ ఉండదని.
నిల్వ ఉండదని చెప్పు.
ఇప్పుడు అన్న అన్నయ్యకు ఈ కూర అంటే ఇష్టం,
ఈ నాలుగు రోజులు అన్న అదే తింటాడా ఇక?
రేపు ఒకవేళ తినాలనుకుంటాడు కదా, మళ్ళీ ఉండదేమో అని నేనే ఉద్దేశంతో నేను వేయట్లేదు.
ఉల్లిగడ్డ వేస్తావా?
స్మెల్ కూడా మంచిగా వస్తలే.
మీరు వేసుకోవాలంటే వేసుకోండి ఉల్లిగడ్డ, మేమైతే వేయట్లేదు.
ఎస్ జర్రసేపు దీన్ని ఇందులో మగ్గనిస్తా ఒక టూ త్రీ మినిట్స్. మంచిగా అయ్యింది. ఇప్పుడు నేను ఈ స్టేజ్లో కొంచెం పసుపు వేసుకుందా. సేమ్ మనం ఆకుకూరలన్నీ ఎట్లా వండుకుంటామో అట్లనే, కాకపోతే గివి పచ్చి వేసుకోవాలి అంతే. ఇప్పుడు ఎందాక కొంచెం వెల్లుల్లి వేసినా కదా, కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా, ఎందుకంటే కొంచెం ఆకు ఆకు పచ్చిదనం ఉంటుందని నా ఫీలింగ్, అందుకే నేను వేస్తున్నా. చూడండి ఇంకో మంచి ఆకు మొత్తం ఫ్రై లాగా అయిపోయింది గట్టిగా. ఇప్పుడు నేను ఈ స్టేజ్లో ఇది వేసుకుంటున్నా పచ్చికారం. ఇక ఉప్పు ఇట్లా ఏమి వేయట్లేదు, నేను పచ్చికారం రుబ్బుకునేటప్పుడే ఉప్పు వేసిన, తగినంత ఉప్పు అప్పుడే వేసిన, ఇప్పుడు ఏం వేయట్లేదు. కాకపోతే లాస్ట్కు చూసి వేసుకుంటా ఉప్పు. మంచిగానే వేసిన నేను రుబ్బేటప్పుడు, మళ్ళీ ఇప్పుడు వేసుకున్నాను అనుకో ఎక్కువ అయిపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. జర్రసేపు పచ్చికారం ఉడకనిస్తా, ఒక్క టూ మినిట్స్ అట్లా పచ్చికారం ఉడక చూసుకుందాం ఒక టూ మి టూ మినిట్స్, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది అని చూస్తున్నా. ఇప్పుడు నేను చింతకాయ పేస్ట్ ఉంది కదా అది కూడా వేస్తున్నా, చూస్తా నేను, చూసి మళ్ళీ వేసుకుంటా. ఇప్పుడు ఒక గ్లాస్ అని వాటర్ వేసుకోవాలి, ఇది మంచిగా మిక్స్ కావడానికి.
ఇది మొత్తం మిక్సీ చేసుకుందాం. ఇంకొన్ని కూడా పడతాయి. ఇప్పుడు ఇగో ఇట్లా అయ్యింది. మంచిగా దీన్ని ఉడకనిద్దాము. జర్రసేపు ఉడికినాక మళ్ళీ వాటరు ఇంకా కావాల్సింది అనుకుంటే వేసుకోవచ్చు, అప్పుడే వేసుకుందాం మనము చూసి దీనికి తగినంత. నేను ఇప్పుడైతే ఒక టూ మినిట్స్ ఇట్లా అయితే ఉడకబెడతా. ఇదంతా గుంజుకున్నాక మనకు పట్టేంత వాటర్ వేసుకోవచ్చు.
అయిపోయిందా అక్క?
ఇగో ఇట్లా అయింది. ఎంత మెత్తగా మంచిగా అన్నీ మిక్స్ అయినాయి అన్నమాట. ఇప్పుడు ఇంతవరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను గ్యాస్ కూడా ఆఫ్ చేసుకుంటున్నా. ఇంతే, ఇది తుమ్మికూర సింపుల్గా చేసుకోవచ్చు.
స్మెల్ మంచిగా వస్తుంది, సూపర్ వస్తుంది మొత్తం.
క్యాప్ పెట్టేసుకుంటున్నా,
నేను కూడా నేను కూడా నెక్స్ట్ టైం చేస్తా, ప్రయత్నిస్తా ఒకసారి.
అయిపోయి చెయ్యి ఒకసారి ట్రై చేసి. ఇందాక మనం తుమ్మికూర వండుకున్నాం కదా, ఇప్పుడు నేను పాయసం చేస్తున్నా, ఉండ్రాళ్ళ పాయసం. ఈ ఉండ్రాళ్ళ పాయసం ఎలా చేయాలో ఇప్పుడు మీకు ప్రాసెస్ చూపిస్తా. ఇప్పుడు నేను ఒకటి ఇది స్టీల్ గిన్నె పెద్దదే తీసుకున్నా, ఎందుకంటే మా తమ్ముడు వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదా, అందరికీ ఇవ్వచ్చు, పక్కన మా వాళ్ళ మా ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా పంచు. అందుకే నేను ఒక హాఫ్ లీటర్ కంటే ఎక్కువ వాటర్ తీసుకుంటున్నా. ఈ వాటర్ మంచిగా మసలనియాలి. దీని మీద క్యాప్ పెట్టుకుంటా. అయితే క్యాప్ పెట్టుకునే ముందు పెట్టుకునే ముందు కొంచెం నేను సాల్ట్ కూడా వేసుకుంటున్నా. లైట్గా సాల్ట్ వేసుకుంటే ఆ టేస్ట్ వేరుంటుంది. ఆ తర్వాత క్యాప్ వేసుకుంటున్నా. ఈ వాటర్ని బాగా మసలనిద్దాము. మసలనిచ్చిన తర్వాత పాలు యాడ్ చేద్దాము. అయితే నేను ఏం చేస్తున్నా అంటే పాలు ఈ పక్కకు కాగబెట్టుకుంటా. నైట్ మనము ఇవి చేసుకున్నాం కదా ఉండ్రాళ్ళు, నేను నైట్ ఒక నైట్ ఓవర్ నైట్ మొత్తం మాది ప్యానుకి గాలికి ఆరబెట్టిన. ఓ ఇట్లా అయినాయి. అయితే ఇప్పుడు ఈ పౌడర్ రాకుండా ఓన్లీ ఇట్లా జరుపుకొని, ఇప్పుడు ఇవి మషిన్లే కదా, ఇలా ఉడకనిస్తా. ఇవి మంచిగా ఉడకాలన్నమాట. పాలు కూడా నేను పక్కకు వేడి చేసుకుంటున్నా, కాగబెడుతున్నా. ఇది అవస ఈ పౌడరు అవసరము, ఇది పడేయద్దు, ఇది పిండి కదా. ఇంకా దీనికి ఇంకొంచెం పిండి కలిపి మళ్ళా మనం అది చిక్క కావడానికి మళ్ళీ మనం కలుపుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడకనిచ్చుకుందాం. ఆలోపు నేను ఏం చేస్తున్నా అంటే ప్రతిసారి చక్కెర వేసుకునేది కదా, అయితే ఈసారి నేను కొంచెం బెల్లంతో ట్రై చేద్దామని బెల్లం తెచ్చిన. మనం బెల్లం మొత్తం ఇందులో చా మంచిగా సన్నం తురుముకుంది. నేను హాఫ్ హాఫ్ కేజీ బెల్లం అంతా నేను తురుముకున్నా. ఇప్పుడు నేను దీన్ని ఇందులో వేస్తున్నా అనమాట. ఇది మొత్తం కరుగుతుంది.
ఇప్పుడు ఇది మొత్తం కలుపుకుంటున్నా. ఈ వేడి వాటర్లో ఈ బెల్లం మొత్తం కరిగిపోతుంది. స్లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కరిగేదాకా. ఇగో ఇట్లా మంచిగా బెల్లము అయితే కరిగింది. ఇవి కూడా ఆల్మోస్ట్ ఉడికినాయి, చాలాసేపు అయి పెట్టి కూడా. ఇగో ఇట్లా అంటే స్పూన్కి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవి ఉడికినాయి. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే, ఇగో ఇది పిండి ఉంటుంది కదా, కొంచెం ఎందుకంటే చిక్కగా కావడానికి మంచిగా ఉండలు లేకుండా పిండి కలుపుకోవాలి. ఇందాక నేను పాలు కాగబెట్టుకున్నా కదా, అవి కూడా ఇప్పుడు ఇవి మసిలింది. అయితే జర్ర పాలు గోరువెచ్చగా ఉన్నాయి, ఇంకొంచెం చల్లారనిస్తా. ఆ లోపు ఇది పోస్తా. ఇది పోసి ఇది పోసి ఇది ఉడికితే ఇది చిక్కగా అయినాక పాలు పోసి లాస్ట్ మినిట్లో, ఎందుకంటే ఆల్రెడీ కాయిన పాలే కదా, మసలాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం ఉడకాల కనుక ఇది వేస్తున్నా నేను. ఇప్పుడు గ్యాస్ మాత్రం సిమ్లో పెట్టి పోయాలి, ఎందుకంటే మళ్ళీ ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. లైట్గా వేసుకుంటున్నా నేను. వేసి ఇది మంచిగా చిక్కగా మసలనిద్దాం. ఇది మసలేలోపు నేను ఇందులో కావాల్సిన బాదం కిస్మిస్ అవన్నీ మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు నేను బాదం కిస్మిస్ మంచిగా ఒక టూ టూ పీసెస్ చేసుకుంటున్నా, కొంచెం పెద్దగానే ఉంచుతున్నా, మరి చిన్నగా కూడా ఏం కట్ చేస్తలేను. బాదం కూడా ఇట్లనే కట్ చేసుకోవాలి, హాఫ్ హాఫ్. ఇవి బాదం కిస్మిస్ అల్ల పడ్డాక కాజు గిట్ల ఇంకా స్వీట్గా అవుతుంది, అందుకే వేస్తున్నా నేను. ఇప్పుడు నేను ఇందులో పాలు మిక్సీ చేసుకుంటున్నా అన్నీ. ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకున్నా నేను. ఇవి జరసేపు మసలనిస్తా. ఇది ఇప్పుడు పల్సగా కొడుతుంది కదా, కొంచెం అయిన తర్వాతకి గట్టిగా అవుతుంది. ఇలాచి పౌడర్ కూడా వేసుకుంటున్నా. దగ్గర పడ్డది ఇది. ఇప్పుడు నేను ఇవి డ్రై ఇవి ఉన్నాయి కదా డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ నెయ్యిలా వేయించుకొని ఇందులో వేద్దాం, ఇక అయిపోతుంది. ఇది నేను పక్కకు ఇక్కడ పెడతా సిమ్లో పెట్టి. ఇప్పుడు ఇది ఆవు నెయ్యి తీసుకుంటున్నా నేను, ఏదైనా తీసుకోవచ్చు, కొంచెం ఎక్కువనే తీసుకుంటున్నా. ఇప్పుడు ఇది కరుగుతుంది, వేస్తా. నెయ్యి కలిగే లోపు ఇవి కూడా అందులో వేగుతాయి, అవుతున్నాయి మంచిగా. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ కాగానే ఇవి తీసి అందులో వేస్తా. ఇక అయిపోయినట్టే. క్యాప్ వేసుకుందాం. మంచి ఎర్రగా అవుతున్నాయి. ఇక మరీ ఎక్కువ ఎర్రగా కూడా వద్దు, బంద్ చేస్తున్నా. వేడికి అయిపోతుంది. ఇక అయ్యింది, నేను తీసి ఇందులో పోస్తున్నా.
కథం అయిపోయింది. చూడండి ఎంత బాగుంది, ఎంత యమ్మీగా ఉందో. ఇప్పుడు వేడిగా ఉంది కానీ ఇంకొద్దిగా అయినాక మంచిగా చల్లారుతుంది. ఒకసారి దీన్ని చూడు, చూపి ఎంత బాగుంది చూడండి డ్రై ఫ్రూట్స్ తోటి. మేమైతే మేమైతే ఇలానే చేసుకుంటాం. మరి మీరు ఎలా చేసుకుంటారేమో కానీ మేమైతే ఇట్లానే చేస్తాము. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటా. మీరందరూ కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది. అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. కొంచెం లెంత్ ఉంటుంది, ఎందుకంటే పాయసం మాది మళ్ళీ దేవుడికి కదా, కొంచెం మంచిగానే చేయాలనే ఉద్దేశంతో నిదానంగా చేసిన, అందుకే కొంచెం ఎక్కువ అయిపోయింది. మొత్తం పూర్తి వీడియో చూడండి.